యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ప్రత్యక్షతలు. 1. దర్శనము. దర్శనము కావలసి వస్తే ఆయన చెప్పినట్లు చేయండి. 2. స్వరము వినవలెను. అలాగైతే ఆయన చెప్పినట్లు చేయండి. నా గొర్రె నా స్వరము వినును. 3. వ్రాత. వ్రాత కావలెనా? ఆయన చెప్పినట్లు చేయండి. ముందు వాక్యములో ఉన్నట్లు చేయండి, అప్పుడు నేను చెబుతాను. 4. స్వప్నము. స్వప్నము ద్వారా దేవుడు తన చిత్తము బయలుపరచును. 5. ఉప ప్రత్యక్షత. ఆయన చెప్పినట్లు చేస్తే అది దేనిదో, దేవునిదో, సాతానుదో, సొంతదో తెలియును. దేవుడు చెప్పిన దానికి ఇంకేమీయూ ప్రశ్నలుండరాదు. ఉంటే అవి ఒక దేవుడు చెప్పిన వాటన్నింటికి వ్యతిరేకమైనవన్నీ సాతాను చేయును. ప్రభువు చేసిన దానికి వ్యతిరేకముగా దెయ్యము చెప్పితే తండ్రిని అడగవచ్చును. Praise the Lord. అందరికీ మరణాత.